విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో స్పష్టమైన ప్రకటన లేకుండా అటు కేంద్రం నాన్చుతోంది. మరోవైపు ఇటు కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ జరగబోదంటూ తెరవెనుక ప్రయత్నాలను ముమ్మరం చేస్తోంది. ఈ క్రమంలో విశాఖ ఉక్కు ప్యాకేజీ అంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఈ ప్రచారంపై కార్మికుల సంఘాలు భగ్గుమంటున్నాయి. ప్యాకేజీ అనేది కంటి తుడుపు చర్య. అది శాశ్వత పరిష్కారం ఎంతమాత్రం కాదు. ఇచ్చిన ప్యాకేజీ 2-3 నెలలకు మించి సరిపోదు. ప్యాకేజీలతో ఒరిగేదేమీ లేదు. స్టీల్ ప్లాంటు బతకాలంటే సెయిల్లో విలీనం ఒకటే మార్గమని సూచిస్తున్నాయి. అలాగే స్టీల్ ప్లాంటుకు సొంతంగా గనులు కేటాయించాలన్న డిమాండ్ను మరోసారి ప్రస్తావించాయి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని ఎన్నికల ముందు ఇచ్చిన మాటను కూటమి నేతలు నిలబెట్టుకోవాలి అని స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ జరగదని హామీ ఇస్తేనే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ను నమ్ముతామని కార్మికులు అంటున్నారు. సాక్షి టీవీలో ఉక్కు పోరాట కమిటీ నేతలు మాట్లాడుతూ ముడిసరుకు కొనుగోలుకు ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. ఇప్పుడు కేంద్రం ఇచ్చే ప్యాకేజీతో కొత్తగా స్టీల్ ప్లాంట్ కూడా ఒరిగేది లేదు. కార్పొరేట్ల ఒత్తిడి మేరకే ప్యాకేజీ ప్రకటించారు. ప్యాకేజీ మొత్తం బకాయిలకే పోతుంది.